నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. మనమంతా కూడా నిన్న ఒక వార్త చూసాం. అది దేశాన్ని మొత్తాన్ని కూడా ఉలిక్కిపడేలాగా చేసిన వార్త. ఢిల్లీలో సంభవించిన పేలుడుకు సంబంధించిన వార్త అది. దాదాపుగా 10 మంది చనిపోయారు, మరొక 25 మంది తీవ్ర గాయాల పాలయ్యారు. వారందరికీ కూడా ఆసుపత్రిలో చికిత్స అందించబడుతుంది. అయితే అంతా ప్రశాంతంగానే ఉంది, బాగానే ఉంది, దేశం మొత్తం అంతా కూడా సుభిక్షంగా ఉంది, ప్రశాంతమైన వాతావరణంలో మనం నివసిస్తున్నాం అనుకుంటున్న టైంలో ఇదివరకు ఎక్కువగా ఇలాంటి బ్లాస్టింగ్స్ జరిగేవి, ఎక్కడ పడితే అక్కడ జరిగేవి. మనం హైదరాబాద్లో కూడా చూసాం, గోకుల్ చాట్ కావచ్చు, ఇంకొకటి ఇంకోటి కావచ్చు. హైదరాబాద్లో కూడా కొన్ని సందర్భాల్లో ఇలా తీవ్రవాదులు బ్లాస్టింగ్స్ చేసిన సందర్భాల్ని మనం చూసాం. కానీ ఈ మధ్యకాలంలో అటువంటివి లేవు కదా అని చెప్పేసి ఊపిరి పీల్చుకుంటున్న టైంలో, హాయిగా స్వేచ్ఛగా బ్రతుకుతున్న టైంలో దేశ రాజధాని ఢిల్లీలో, అందులోనూ ఎర్రకోటకి దగ్గరలో, చూసారా ఎర్రకోటకి ఎంత దగ్గరలో ఈ బ్లాస్టింగ్ జరిగింది అనేది మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఇది ఎర్రకోట. దీనికి అంటే ఇలా కాస్త ముందుకు వచ్చేసి స్ట్రైట్గా వెళ్ళినట్లయితే ఇక్కడే ఆ బ్లాస్టింగ్ జరిగింది. సో ఎర్రకోటకి ఇంత దగ్గరలో బ్లాస్టింగ్ జరిగింది అంటే తీవ్రవాదులు ఏ స్థాయిలో మన దేశం మీద కన్నేశారు, ఏ స్థాయిలో వాళ్ళ కుట్రలు ఇక్కడ అమలు చేస్తున్నారు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. సో కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం, మన దేశం జాగ్రత్త పడాల్సిన సమయం ఉంది అని చెప్పేసి, ఇది జాగ్రత్త పడాల్సిన సమయం అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఆ బ్లాస్టింగ్ ఎంత దారుణంగా ఉంటుంది అనేది మీకు చూపిస్తాను చూడండి. సో ఇది ఆ బ్లాస్టింగ్కి సంబంధించిన దృశ్యాలు. అంటే నేను మీకు దూరం నుంచి ఉన్న దృశ్యాలను మాత్రమే చూపిస్తున్నాను. అక్కడ పగిలిపోయిన కార్లు, అంటే ఆ బ్లాస్టింగ్ ధాటికి పేలిపోయిన వాహనాలు అవన్నీ కూడా వేరే దృశ్యాల్లో ఉన్నాయి. బట్ కానీ నేను చూపించడం లేదు, కేవలం దూరం నుంచి చెలరేగుతున్న మంటలని మాత్రమే నేను మీకు చూపిస్తున్నాను. సో ఇది అక్కడి తీవ్రత మనం చూడొచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా భయంతో అలజడితోటి అల్లాడిపోతున్న దృశ్యాలు ఇవి. సో ఆ దృశ్యాలన్నింటినీ కూడా నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను. సో ఇంతటి భయంకరమైన దృశ్యాలు కదా మన దేశంలో ఎందుకు జరుగుతున్నాయి అని అంటే ఖచ్చితంగా అది తీవ్రవాదుల కుట్రే. తీవ్రవాదులే ఇటువంటి పనులు చేస్తూ ఉంటారు. మొన్న ఈ మధ్య కూడా మనం చూసాం, శ్రీనగర్లో, జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్లో ఎంతటి దారుణానికి పాల్పడ్డారో తీవ్రవాదులు. మన దేశం వాళ్ళని, భారతీయుల్ని, అందులోని హిందువుల్ని వెతికి మరీ కాల్చి చంపిన కుట్రల్ని మనం చూసాం. అయితే దానికి ధీటైన సమాధానమే చెప్పింది భారతదేశం. పోయి మీ మోదీతో చెప్పుకో అని చెప్పేసి తీవ్రవాదులు చెప్పినప్పుడు దానికి తగ్గట్టుగానే ఆపరేషన్ సింధూర్ అనేది నిర్వహించి ఎంతటి తారాస్థాయిలో మనం సమాధానం చెప్పొచ్చు అనేది, అలాగే భారత్ ఎంత శక్తివంతమైనది అని చెప్పేసి ప్రూవ్ చేసుకోవచ్చో మనం ప్రూవ్ చేసుకున్నాం. మరి దీనికి కూడా భారతదేశం ఎటువంటి సమాధానం చెప్తుందా అని చెప్పేసి అంతా కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరి అది నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని కూడా ఆశిస్తున్నారు.
అసలు ఈ బ్లాస్టింగ్ ఎలా జరిగింది, దీనికి కారణాలు ఏంటి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక కేంద్ర ఇంటెలిజెన్స్ అధికారులు అప్రమత్తమయ్యారు. ఈ నేపథ్యంలో ఢిల్లీలో హై అలర్ట్ కూడా ప్రకటించారు. ఎందుకంటే ఈ బ్లాస్టింగ్ మరి ఎక్కడైనా జరగొచ్చేమో, మరొకసారి మరొక దఫా బ్లాస్టింగ్స్ ఏమైనా జరగొచ్చేమో అని చెప్పేసి హై అలర్ట్ ప్రకటించారు. ఢిల్లీలోని airport, railway stations, bus stands అన్నీ కూడా పోలీసులు వాళ్ళ అధీనంలోకి తీసుకుని ప్రతి ఒక్క ప్రాంతాన్ని కూడా క్షుణ్ణంగా చెక్ చేస్తున్నారు. వెహికల్స్ని చెక్ చేస్తున్నారు, అలాగే పార్కింగ్ ప్లేసెస్ని కూడా చెక్ చేస్తున్నారు. సో ఈ ఘటనలో పలు కీలక అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ బాంబ్ బ్లాస్ట్ ఘటనలో ఇప్పటి వరకు 8 మంది మృతి చెందగా, అంటే నిన్న సాయంత్రం వచ్చేసరికి 8 మంది, కానీ అది 10 మందికి చేరింది. పలువురికి గాయాల పాలైనట్టు తెలుస్తుంది. ఈ ఘటన అనంతరం ఎల్ఎన్జేపీ హాస్పిటల్కి క్షతగాత్రుని తరలించినట్టుగా అక్కడి అధికారులు చెప్తున్నారు. అక్కడ వారికి చికిత్స అందిస్తున్నారు. నిన్న సాయంత్రం 6:52 ఈ బ్లాస్టింగ్ జరిగింది. అయితే ఈ ఘటనలో 24 మందికి తీవ్ర గాయాలయ్యాయి. సో వాళ్ళందరికీ కూడా చికిత్స అందిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. ఇక పేలుడు ధాటికి 10 వాహనాలు పూర్తిగా ధ్వంసమైపోయాయి. సో ఇంతకుముందు నేను చెప్పాను కదా, ఆ వీడియో చూపిస్తున్నప్పుడు నిజంగా పేలుడు జరిగిన ఆ దగ్గరి దృశ్యాలని, పేలుడు జరిగిన దృశ్యాలని దగ్గర నుంచి కూడా చూపించవచ్చు, కానీ నేను మీకు చూపించలేదు అని చెప్పాను కదా. సో అదే ఈ పేలుడు ధాటి ఎంత దారుణంగా ఉందని చెప్పడానికి నిదర్శనం అన్నమాట. ఎర్రకోట సమీపంలోని పార్కింగ్ స్థలంలో 3 గంటల పాటు i20 car నిలిపి ఉంచారని అక్కడి అధికారులు చెప్తున్నారు. ఆ కారు నిన్న మధ్యాహ్నం 3:19 పార్కింగ్ స్థలంలోకి వచ్చినట్టుగా గుర్తించారట. సో అయితే 3:19 పార్కింగ్లోకి తీసుకొచ్చి పెట్టారు. అప్పటి వరకు కూడా సాయంత్రం 6:52 వరకు కూడా, సారీ 6:48 వరకు కూడా అక్కడి నుంచి తీయలేదు ఆ కార్ని. సో 6:48 ఆ కార్ని అక్కడి నుంచి తీశారు. అక్కడి నుంచి బయలుదేరిన తర్వాత కాసేపటికే పేలుడు సంభవించింది. అంటే 6:52, 6:50 ఆ టైంలో పేలిపోయింది కారు. సో ఎర్రకోట పేలుడులో ఉపయోగించిన కారు గురుగ్రామ్ ఆర్డీఓ వద్ద రిజిస్ట్రేషన్ చేశారని పోలీసులు చెప్తున్నారు. సో ఇక్కడ మనం చూసుకుంటే ఆ కారు నంబర్ కూడా చూడొచ్చు, HR 26 C 7674 రిజిస్ట్రేషన్తో ఆ నంబర్తో ఉంది. సో ఈ కారు మొహమ్మద్ సల్మాన్ పేరుతో రిజిస్టర్ చేశారని కూడా అధికారులు చెప్తున్నారు. సో కారు పేలిపోయింది అని అంటే ఆ పేలుడు సమయంలో కారులో ఉన్న వ్యక్తే రిజిస్ట్రేషన్కి సంబంధించిన వ్యక్తే ఉండుంటారని కూడా మనం చెప్పలేం. వేరే వాళ్ళ పేరు మీద రిజిస్టర్ అయి ఉండొచ్చు, కారు వేరే వాళ్ళు తీసుకువెళ్ళి అక్కడ పేలుడికి వాడి ఉండొచ్చు. సో ఈ క్రమంలోనే కారు ఎవరి పేరు మీద అయితే రిజిస్టర్ అయి ఉందో అతన్ని తీసుకొచ్చి విచారించారు పోలీసులు. ఈ i20 కార్ని తారిక్ పుల్వామా నివాసికి అమ్మేసినట్టుగా మొహమ్మద్ సల్మాన్ తెలిపారు. అంటే వేరే వాళ్ళకి నేను అమ్మేశాను, నాకు సంబంధం లేదు, నేను డబ్బులు తీసుకున్నాను, కారు అమ్మేశాను, వాళ్ళు దానికి వాడారు, పేలుడుకి సంబంధించిన ఘటనకి వాడారు, నాకు దానికి సంబంధం లేదని చెప్పేసి మొహమ్మద్ సల్మాన్ చెప్పుకొచ్చాడు. అయితే ఘటనకు కారణమైన కారులో ఉన్న వ్యక్తి వైద్యుడైన మొహమ్మద్ ఉమర్ అయి ఉంటాడని అధికారులు అనుమానిస్తున్నారు.
ఈ ఉమర్కి ఫరీదాబాద్ మాడ్యూల్తో సంబంధాలు ఉన్నట్టుగా భావిస్తున్నారు. సో ఇంటెలిజెన్స్ అధికారులు ప్రతి ఒక్క విషయాన్ని కూడా లోతుగా పరిశీలిస్తున్నట్టు మనం తెలుసుకోవచ్చు. ఇక ఎర్రకోట వద్ద భారీగా పోలీసుల్ని మోహరించారు. కారు బాంబు పేలిన ఘటనా స్థలంలో క్లూస్ టీమ్ ఆధారాలు సేకరించే పనిలో ఉన్నారు. అసలు ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఈ క్లూస్ టీమ్ చాలా జాగ్రత్తగా పరిశీలిస్తుంది. ఏ చిన్న ఆధారాన్ని కూడా, ఏ చిన్న అవకాశాన్ని కూడా వదిలిపెట్టకుండా ప్రతి ఒక్క అంశాన్ని నిశితంగా పరిశీలించి ఈ పేలుడుకి సంబంధించిన వారు ఎవరు, వాళ్ళ వెనక ఎవరున్నారు అని చెప్పేసి మొత్తం అంతా కూడా ఆ డీటెయిల్స్ తీసుకునే పనిలో నిమగ్నమై ఉంది. సో ఈ పేలుడు ఘటనపై దర్యాప్తు ముమ్మరం చేశారు అధికారులు. పేలుడుకు కారణమైన i20 కారుకు సంబంధించి సీసీటీవీ దృశ్యాలు వెలుగులోకి రావడంతో కేంద్ర ఇంటెలిజెన్స్ అధికారులు సీరియస్గా తీసుకుని విచారిస్తున్నారు. అయితే ఇక్కడ మనం ఇంకొక విషయం కూడా గమనించవచ్చు. సో ఈ ఎర్రకోటకి అతి సమీపంలో ఈ పేలుడు సంభవించింది కదా. సో అది దేశ రాజధాని ఢిల్లీకి సంబంధించి ఈ పేలుడు జరిగింది. అయితే మన రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో కూడా ఇటువంటి పేలుడు జరిగిన ఘటనలు అనేకం ఉన్నాయి. మరి గోకుల్ చాట్ కావచ్చు, లేకపోతే లుంబిని పార్క్ కావచ్చు, ఇలాంటి ఘటనలు జరిగాయి గతంలో. సో కాబట్టి ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా హై అలర్ట్ ప్రకటించింది. ఎక్కడికక్కడ సెక్యూరిటీని టైట్ చేసింది. రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్లు, అలాగే పార్కులు, అలాగే పర్యాటక ప్రాంతాలు, ప్రతి ఒక్క ప్రదేశంలో కూడా సెక్యూరిటీని టైట్ చేసింది. పార్కింగ్ ప్లేస్లో ఉన్న వాహనాల్ని క్షుణ్ణంగా తనిఖీ చేసే పనిలో పడ్డారు అధికారులు. పోలీస్ యంత్రాంగం ఇటువైపున ఒకవైపున జూబ్లీ హిల్స్లో ఏదైతే బైపోల్ జరుగుతుందో దానికి సంబంధించిన యంత్రాంగాన్ని దానికే ఉంచారు. మిగతా సెక్యూరిటీకి సంబంధించి అంటే నగర భద్రతకు సంబంధించిన యంత్రాంగాన్ని దానికి కేటాయించారు. ఎక్కడికక్కడ పూర్తిగా చెకింగ్ చేస్తున్నారు. రైల్వే స్టేషన్లో కావచ్చు, రైల్వే స్టేషన్లోకి వచ్చే వాహనాలు, వెళ్లే వాహనాలు, అలాగే ప్రయాణికుల దగ్గర ఉన్న బ్యాగేజ్తో సహా మొత్తం అంతా కూడా టైట్గా చెక్ చేస్తున్నారు. ప్రతి ఒక్కదాన్ని నిశితంగా పరిశీలిస్తున్నారు. ఎటువంటి దుర్ఘటన జరగకుండా ఉండేందుకు శాయశక్తులా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అయితే ఇక్కడ కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్న పార్టీ చూస్తే భారతీయ జనతా పార్టీ, సో ప్రతిపక్షంలో ఉన్నది చూస్తే కాంగ్రెస్ పార్టీ. మరి ఇప్పుడు ఈ పేలుడు ఘటనని ఎంత రాజకీయంగా వాడుకోవచ్చు అనేది కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తుంది అనటంలో కూడా సందేహం లేదు. ఎందుకంటే ఇక్కడ కర్మగాలి ఈ పేలుడు ఘటన బీహార్ ఎన్నికలకు ముందు జరిగింది. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఏమంటుందంటే ఇది భారతీయ జనతా పార్టీ చేసిన ట్రిక్కే. సో కాబట్టి ఎన్నికల్లో విజయం సాధించడానికి ఇక్కడ పేలుడు ఘటన ఒకటి చేస్తారు, మేము దేశం కోసం పాటుపడతాము, దేశం కోసం మేము ప్రాణాలైనా ఇస్తామని చెప్పేసి పెద్ద పెద్ద లెక్చర్లు దంచుతారు, ఓట్ల కోసమే ఇదంతా కుట్ర అని చెప్పేసి ఖచ్చితంగా అనే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే గతంలో చాలాసార్లు కాంగ్రెస్ పార్టీకి చెందిన శ్రేణులు ఈ మాటలే మాట్లాడారు. భారతదేశంలో కావచ్చు, పుల్వామా ఘటన కావచ్చు, భారతదేశంలోని పుల్వామా ఘటన కావచ్చు, లేకపోతే ఆపరేషన్ సింధూర్ కావచ్చు, ఇలాంటి వాటి అన్నింటిలో కూడా వాటిని రాజకీయం చేయడానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేసింది. కాబట్టి దీన్ని కూడా ఇప్పుడు రాజకీయం చేసే అవకాశమే ఎక్కువగా ఉంటుందని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహం లేదంటున్నారు బీజేపీ వాళ్ళు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ దీన్ని ఎంతలా వాడుకుంటుందని చెప్పేసి చూడాలంటే వెయిట్ చేయాలి. సో ఎలాగ రియాక్ట్ అవుతారు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కాంగ్రెస్ పార్టీ లోని సీనియర్ నాయకులు రాహుల్ గాంధీ కావచ్చు, లేకపోతే సోనియా గాంధీ కావచ్చు, ప్రియాంక గాంధీ కావచ్చు, మల్లికార్జున ఖర్గే కావచ్చు, లేకపోతే చిదంబరం కావచ్చు, ఇలాంటి సీనియర్ నాయకులంతా ఎలా రియాక్ట్ అవుతారా అని చెప్పేసి అంతా కూడా ఆతృతతోటి వెయిట్ చేస్తున్నారు దేశ ప్రజలంతా. మరి ఏం జరుగుతుంది? అయితే ఈ రాజకీయాలను కాస్త పక్కన పెడితే భారతీయ జనతా పార్టీ, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ, ఎన్డీఏ కూటమి, సో దీనికి సంబంధించి ఎలా ముందుకు వెళుతుంది, ఎవరైతే ఈ ఘటనకి పాల్పడ్డారో వాళ్ళ వెనక ఎవరున్నారు అనేది ఎలాగ ఐడెంటిఫై చేస్తారు, ఎంత త్వరగా దానికి ప్రతీకార చర్యలు ఉంటాయి అని చెప్పేసి కూడా, ఎలాంటి చర్యలు ఉంటాయి అంటే ఆ చర్యల తీవ్రత ఎలా ఉంటుంది అనేది చెప్పేసి కూడా చూడాలని చెప్పేసి చాలామంది ఆతృతగా వెయిట్ చేస్తున్నారు. అలాగే భారతీయ జనతా పార్టీ కూడా ఎటువంటి చర్యలు తీసుకుంటుంది అనేది కూడా ఇప్పుడు సస్పెన్స్గా ఉంది. సో మరి ఏం జరుగుతుంది ఏంటి అనేది తెలియాలంటే ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది.